జై తెలంగాణ, అందరికీ నమస్కారం. తెలంగాణలో revanth reddy ప్రభుత్వం ఆడుతున్నటువంటి విపరీత ధోరణిలో ఆడుతున్నటువంటి ఈ వింత నాటకాలు, ఈ కొత్త కొత్త డ్రామాలు ఇవన్నీ ప్రజలు అనుకుంటున్నారు తను గొప్పగా ఏదో ప్రయత్నం చేస్తున్నాడు అనే పేరు నాకు వస్తుంది అనేటువంటి భ్రమపడుతున్నాడు. కానీ నీకు పాలించడం చేతగాక కనీస చిత్తశుద్ధి అవగాహన లోపంతో ఇవన్నీ జరుగుతూ ఉన్నాయనే విషయం ఇలా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. నీ పాలన విధానంలో అడుగడుగున నిన్ను నిలదీసుకుంటూ నీకు నిరసనల సెగ సెగ తగులుతూ ఉంటే తేపకు డైవర్షన్, కొన్ని రోజులు మేడిగడ్డ అంటావు, కొన్ని రోజులు గొర్రెల స్కామ్ అంటావు, కొన్ని రోజులు కరెంట్ అంటావు, కొన్ని రోజులు ఈ కార్ రేజ్ అంటావు, నీ ఇష్ట రాజ్యం పెట్టుకుంటా పోతా ఉన్నావు. ఇవన్నీ దాటేసుకుంటూ అధికారాన్ని అనుభవించడం మాత్రమే నీకు తెలుసు తప్పితే పాలించడం చేతగానటువంటి చేతగాని ముఖ్యమంత్రి భారతదేశంలో ఎవరు ఉన్నారంటే revanth reddy మాత్రమే. ఇవాళ బీసీలకు సంబంధించినటువంటి రిజర్వేషన్ల విషయంలో కేటీఆర్ గారు అసెంబ్లీ సాక్షిగా స్వయంగా వారు చెప్పినారు, ఇవన్నీ ఊకదంపుడు ఉపన్యాసాలు వద్దు, శాశ్వత పరిష్కారం కావాలి, చట్టపరమైనటువంటి సమస్యలను అధిగమించి ఈ కార్యక్రమాన్ని మనం ముందుకు తీసుకొని నిర్ణయం తీసుకొని విజయవంతం చేస్తే రేపటి రోజు బీసీలు కోరుతున్నటువంటి రిజర్వేషన్లు మనం న్యాయంగా ఇవ్వగలుగుతాం. చట్టబద్ధత లేనటువంటి ఏవైతే నిర్ణయాలు ఇక్కడ అసెంబ్లీలో మీరు తీసుకొని మీ రాజకీయ గ్రాఫ్ పెంచుకుందామనే ప్రయత్నంలో మీరు బోర్ల పడుతున్నారు తప్పితే దీనివల్ల ప్రయోజనం మీకు లేదు, మిమ్మల్ని చీ అంటారని చెప్పేసి ఆ రోజు చెప్పిండు. మీకు చేతనైతే ఢిల్లీ పోదాం రండి, మీరు ఎప్పుడు పెడతారో పెట్టండి ప్రోగ్రాం, మేము కూడా వస్తాం, ఏకపక్షంగా మీకు మద్దతు ఇస్తామని చెప్పేసి కేటీఆర్ గారు చెప్పిండు. మీకు తెలుసు ఇవి సాధ్యం కావు అని. సాధ్యం కావని తెలిసినా సరే ఆగ మేఘాల మీద ఒక రిజర్వేషన్ అని ప్రకటించి దానికి ఒక ఎలక్షన్లకు పోయి ఆల్రెడీ నామినేషన్లు వేయండి నామినేషన్లు వేయండి అని చెప్పేసి ఊదరగొట్టి ఇవాళ ఏమంటున్నావు, నాకు చేతనైతే లేదంటున్నావు. దీని వెనుక మరొక కుట్ర కూడా ఉన్నది. స్థానిక సంస్థలలో ఎన్నికల ఓట్లు అడిగే ముఖం మీకు లేకనే, స్థానిక సంస్థలలో వెళ్ళి మీరు ముఖం మీరు ఓట్లు అడిగే మీకు ముఖం లేదు. మీరు ఏదైతే ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చారో హామీలు అమలు చేయడం చేత కాలేదు కాబట్టి ఈ కుంటి సాకులను ముందటేసుకొని ఎలక్షన్లను పోస్ట్ పోన్ చేసే కార్యక్రమమే ప్రధానంగా ఇది. ఏ మాట మీద నిలబడ్డావు నువ్వు revanth reddy? తెల్లవార్త kcr గారి మీద, కేటీఆర్ గారి మీద, హరీష్ గారి మీద నోరు పారేసుకోవడం తప్ప పాలించడం చేతగానటువంటి చేతగాని ముఖ్యమంత్రి నువ్వు. బీసీ రిజర్వేషన్లకు పోయే ప్రక్రియ ఎలా ఉంటుందో కూడా నీకు కేటీఆర్ చెప్పిండు అసెంబ్లీలో.
బీసీ సోదరులు కూడా నీకు వివరించిండ్రు. అయినా సరే ఇంకా దానికి అక్కడ పోయి హైకోర్టులో ఏదో నడుస్తూ ఉన్నది, మంత్రులందరూ అక్కడ పోయి పరిగాపులు కాస్తా ఉన్నారు, మంత్రులందరూ అక్కడ అలర్ట్గా ఉన్నారు. ఏమిట్టుకున్నారు మంత్రులందరూ? ఏం చేస్తారు? న్యాయస్థానం తీసుకునే నిర్ణయానికి నీ మంత్రులు పోయి అక్కడ షో ఎందుకు చేస్తున్నారు అంటే revanth reddy ప్రభుత్వం అక్కడ మా దండిగా పీకి పొడుస్తుంది, బాగా కాపలు కాసిందనే పేరు తెచ్చుకుందామనే ప్రయత్నం చేసినావు. ఏమైంది మరి? ఎక్కడ కాపలు కాసిండ్రు? ఎందుకు పెండింగ్ అయినాయి? ఎందుకు మళ్ళీ మీ తోక ముడుచుకొని వెనకకు వచ్చినావు? ఇవాళ మళ్ళీ ఏమంటున్నావు? నువ్వు దండి పీకి పొడిచే మొగనివేనా? ఇవాళ బీఆర్ఎస్ కారణం, ఇంకేదో ఇంకేదో పార్టీ కారణం అని చెప్పి ఎందుకు పబ్బం గడుపుకుంటున్నావు? నీకు ముందు తెలియదా? వీటిపైన కేసులు వేస్తారని కూడా అసెంబ్లీలో జరిగినటువంటి చర్చలు అన్నారు మిగతా నాయకులు కూడా. అంటే నీకు పాలన మీద పట్టు లేక, చిత్తశుద్ధి లేక, అవగాహన లేక, పాలించే దమ్ము లేక ఈ యూటర్లు మాత్రమే అనే విషయాన్ని ఇలా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఇప్పటికి హాఫ్ సెంచరీ దాటింది నీ ఢిల్లీ టూర్లు. ఈ బీసీ రిజర్వేషన్ కోసం ఎందుకు పోతలేవు మరి ఢిల్లీకి? ఈ మొత్తం అందరినీ మేము ఈ అన్ని పార్టీల నాయకులను, ఎమ్మెల్యేలను తీసుకుని ఎందుకు పోతలేవు? నీకు నిజంగా చిత్తశుద్ధి నా ప్రయత్నం చేయనుంటివి నువ్వు. స్వయంగా నీ పార్టీ వాళ్ళే చెప్తున్నారు ఇవన్నీ డబుల్ గేమ్ డ్రామాలని. ఇంకెన్ని రోజులు బతుకుతావు ఈ డ్రామాలతో అనే విషయాన్ని ప్రజలకు స్పష్టంగా అర్థమవుతుంది, అర్థమైంది. రాబోయే రోజులు మిమ్మల్ని గ్రామాల్లో కూడా తిరగకుండా చేసే పరిస్థితులు కూడా దగ్గరలోనే ఉన్నాయని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.